సమర్థ నాయకత్వం ఉంటేనే అభివృద్ధి సాధ్యమని, సంపద సృష్టించి పేదలకు పంచాలని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. సచివాలయంలో సీఎం అధ్యక్షతన మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శుల సమావేశం జరిగింది. పలు అంశాలపై అధికారులకు సీఎం దిశానిర్దేశం చేశారు. ఐదేళ్ల విధ్వంసంతో చాలా వెనుకబడిపోయామని తెలిపారు. ఒక్కో సమస్యను అధిగమిస్తూ ముందుకు వెళ్దామన్నారు. స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రతి ఏటా పదిహేను శాతం వృద్ధి రేటు లక్ష్యంగా పెట్టుకోవాలని సీఎం తెలిపారు. రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఎకనామిక్గా ఏపీ అభివృద్ధి చెందాలని గతంలో TDP చేసిన వివిధ విధానాలు ఇప్పుడు ఫలితాలు అందిస్తున్నాయన్నారు. ఇప్పుడు చేసిన రెండు వేల నలభై ఏడు కూడా మన భవిష్యత్ తరాలకు ఉపకరిస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ వినూత్నంగా ఉండాలని సూచించారు. అన్నీ సమిష్టిగా పనిచేస్తేనే ఏపీ వృద్ధి రేటు సాధించగలుగుతామని, సీఎం నుంచి గ్రామ కార్యదర్శి వరకు అంతా సమర్థంగా పనిచేస్తేనే ఏపీ అగ్రస్థానానికి చేరుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. తెలుగు జాతిని ఉన్నత స్థాయిలో నిలపాలన్నదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యంగా చంద్రబాబు పేర్కొన్నారు.
ఒక పక్కన సాటిస్ఫాక్షన్, ఒక పక్కన ఇంకా యాంగ్జైటీ. ఈ ఆరు నెలల్లో మనం చేసిన పనుల వల్ల మీరు చూస్తే ఎనిమిది నెలల్లో twelve point nine four percent growth rate వచ్చింది, అంటే అడ్వాన్స్ ఎస్టిమేట్స్. అదే సమయంలో జరిగిన డిస్ట్రక్షన్ వల్ల ఇంకా రెవెన్యూస్ పెరగడం లేదు. ఈరోజు కూడా నేను చూస్తే ఒక సంవత్సరం ఇండస్ట్రియల్ గ్రోత్ రేట్ చూస్తే అన్ని స్టేట్స్ కాస్తో కూస్తో పాజిటివ్గా ఉన్నాయి. Andhra Pradesh two point nine four minus, అంటే ఉండే యూనిట్లు కూడా క్లోజ్ అయినాయి. దీనివల్ల ఆటోమేటిక్గా చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తుంది. అవన్నీ కూడా ఓవర్కమ్ కావాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇంతవరకు మనం ఎఫర్ట్ పెట్టాం, ట్రాక్లో పెట్టే ప్రయత్నం చేశాం. అయితే ఇంకా స్పీడ్ పెంచాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క సమస్యని యాజ్ it is మీరు ఆలోచిస్తే రొటీన్ సమాధానం వస్తుంది. అట్లా కాకుండా ఇన్నోవేటివ్గా ఆలోచించే పరిస్థితి రావాలి. ఇలాంటి సమావేశంలో మళ్ళీ మనందరం కలిసి కలెక్టివ్గా మేధోమథనం చేస్తే చాలా వరకు న్యూ ఐడియాస్ కూడా వస్తాయి. అందరిలో కూడా అనునిత్యం లెర్నింగ్ అనేది జీవితాంతం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఫైనల్గా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, టూ జీరో ఫోర్ సెవెన్ చాలా స్పష్టంగా fifteen percent year on year growth rate పెట్టుకుందాం. అదే సమయంలో two point four trillion U S dollars మన జిఎస్టిపి ఉండాలనుకున్నాం. నలభై రెండు వేల U S dollars per capita income highest in the country రావాలనుకుంటున్నాం. అది కూడా ఫైనాన్స్ చూపించినప్పుడు, ప్లానింగ్ చూపించినప్పుడు చూపిస్తారు. ఏ విధంగా ముప్పై సంవత్సరాల డేటా రెండు వేల ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ డేటా మీరు చూస్తే it is eye opener అవుతుంది. ఆ రోజు ఆలోచించిన విధానం కన్సిస్టెంట్గా ఫాలో అయినటువంటి పాలసీస్ అన్నీ ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు మనం చేసేది ఒక చరిత్ర. ఆ చరిత్ర ఇప్పుడు కాదు, రాబోయే రోజుల్లో భావితరాలు మనం గుర్తుపెట్టుకునే విధానంగా ఉంటాయి. ఈ ఇయర్ నుంచి మీరు ఆలోచించాల్సింది, ఈ ఇయర్ మీరు ఏం చేయబోతున్నారు. వన్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో ఒక రెండు మూడు నెలలు లేకపోయినా ఫస్ట్ ఇయర్ we are completing. అక్కడి నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు మన బడ్జెట్ ఒక వినూత్నంగా ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజల ఆస్పిరేషన్స్ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఎవ్రీ డిపార్ట్మెంట్ మీరు ఆలోచించాలి. అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఒక క్లియర్గా మీ గోల్స్ ఏంటి. కొన్ని డిపార్ట్మెంట్ జిఎస్టిపి కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, కొన్ని డిపార్ట్మెంట్ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి, కొన్ని డిపార్ట్మెంట్స్ మానవ వనరుల అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు, కొన్ని డిపార్ట్మెంట్ వెల్ఫేర్ చేస్తున్నారు. సమర్థవంతమైన నాయకత్వం ఉండి కంటిన్యూగా గవర్నమెంట్ కంటిన్యూ అయితే సిఏజిఆర్ ఎంత డిఫరెన్స్ వస్తుందో ఒకసారి మీరు చూస్తే, same policies for the country, same bureaucracy, same resources, but difference is four times, five times. అంటే సిఏజిఆర్లో ఎంత డ్రాస్టిక్ చేంజ్ వస్తుందో ఒక స్లైడ్ మీరు చూస్తే, మొన్న నేను చేసి చూపించాను. ఢిల్లీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చూపిస్తే Gujarat has grown fifteen times, అదే West Bengal has grown four times. తొంభై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే గుజరాత్ కంటే వెస్ట్ బెంగాల్లో మెరుగైన రిసోర్సెస్ ఉన్నాయి. నైంటీ ఫైవ్ కాదు, ninety seven percent flood water, గంగానది నీళ్లు. గుజరాత్లో నీళ్లు లేవు, మైక్రో ఇరిగేషన్ పోయే పరిస్థితికి వచ్చారు. అలాంటివన్నీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అందుకనే ఈసారి మనం టాప్ టెన్ ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం.